హాయ్ అండి, ఈరోజు మనం చేసే రెసిపీ bendakaya curry అండి. బెండకాయల్ని బాగా నీట్గా క్లీన్ చేసేసి ఇలా కట్ చేసి పీసెస్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 లేదా ఒక 3 ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలా సన్నగా తరిగేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 లేదా 3 టమోటాలని ఇలా కట్ చేసి మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయకపోయినా కూడా సన్నగా తరిగేసి పీసెస్ లాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకున్నానండి. ఇలా ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి బెండకాయల్ని వేసేసి లైట్గా ఇలా ఆయిల్ వేయకుండానే డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే జిగురు అనేది రాదండి. జిగురు ఉంటాయని చాలామంది ఈ bendakaya curry తినరండి. ఇలా చేసుకుంటే ఏ జిగురు ఉండదండి. 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకొని అదే కడాయిలోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు కూడా వేసేసి ముందుగా సన్నగా తరిగేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి లైట్గా ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాకుండా ఇలా లైట్గానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి 2 చెంచాల వరకు అల్లం వెల్లుల్లి మసాలాను కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి అంతా ఒకసారి ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలను కూడా వేసేసి 2 నిమిషాల పాటు ఇలా కలిపేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. చాలా తక్కువగా వేసుకోండి వాటరు, బెండకాయలు తొందరగానే ఉడికిపోతాయండి. ఆల్రెడీ మనం బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి లాస్ట్లో మ్యాగీ మసాలాను వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. వెజీ మసాలా అయినా మ్యాగీ మసాలా అయినా వేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలోకైనా వైట్ రైస్లోకైనా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.